H1 Mahashivratri Srisailam effect అధికారులకు మంత్రి ఆనం కీలక ఆదేశాలు. Srisailam బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. సామాన్య భక్తులకు మొదట ప్రాధాన్యం ఇవ్వాలన్న మంత్రి, భక్తులు భద్రత, గౌరవం, సౌకర్యవంతమైన దర్శనం విషయంలో రాజీపడే ప్రసక్తే లేదన్నారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ముందస్తు ప్రణాళికలు రచించుకోవాలని, ఇతర శాఖలతో సమన్వయం చేసుకుంటూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఆదేశించారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని శైవక్షేత్రాలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ముఖ్యంగా నంద్యాల జిల్లాలోని Srisailam పుణ్యక్షేత్రానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. శివస్వాములు, భక్తులతో Srisailam క్యూలైన్లు నిండిపోతున్నాయి. రద్దీ అధికంగా ఉండటంతో క్యూలైన్లలో భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. దీంతో సోమవారం కొంతమంది భక్తులు దేవస్థానం సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి నిజమే. ఈ క్రమంలోనే ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మహాశివరాత్రి పండుగను దృష్టిలో పెట్టుకుని శ్రీశైలంతో పాటుగా వివిధ శైవ క్షేత్రాల్లో భక్తుల రద్దీ, వసతులు, ఏర్పాట్లపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు మంత్రి పలు సూచనలు చేశారు. మహాశివరాత్రి రోజున Srisailam సహా శైవక్షేత్రాల్లో భక్తుల రద్దీ మరింత పెరిగే అవకాశముందని, ఈ భేకనితలో అధికారులు మరింత పటిష్ట చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. దేవాదాయ శాఖ, పోలీస్ శాఖ, జిల్లా కలెక్టర్లు పరస్పరం సమన్వయంతో పనిచేసి ఏర్పాట్లు, వసతులపై నిరంతర పర్యవేక్షణ చెయ్యాలని ఆనం రామనారాయణ రెడ్డి సూచించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని, దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి త్వరితగతిన దర్శనం పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. వసతి సదుపాయాలు సకాలంలో లభించేలా చూడాలని అధికారులను ఆదేశించారు. దీక్షలు, మాలలు ధరించి వచ్చే భక్తులను అగౌరవపరిచేలా, ఇబ్బందులకు గురి చేసేలా వ్యవహరించవద్దని స్పష్టం చేశారు. భక్తుల రద్దీకి అనుగుణంగా ముందస్తు ప్రణాళికలు అధికారులు సిద్ధం చేసుకోవాలని సూచించారు. భక్తులకు గౌరవ మర్యాదల విషయంలో, దర్శనం ఏర్పాట్ల విషయంలో రాజీ లేదని చెప్పారు.
ఆలయ ఆచార వ్యవహారాల్లో అధికారులు జోక్యం చేసుకోవద్దని మంత్రి సూచించారు. ఆలయ పరిసరాలని పరిశుభ్రంగా ఉంచాలని, క్యూలైన్లలోని భక్తులకు పాలు, బిస్కెట్లు, మంచి నీరు వంటి సదుపాయాలు కల్పించాలని ఆనం రామనారాయణరెడ్డి ఆదేశించారు. ప్రసాదం పంపిణీ ఆలస్యం కాకుండా చూడాలని స్పష్టం చేశారు. దర్శనాల సమయంలో వీఐపీలతో పాటుగా సామాన్య భక్తులకు కూడా సమాన ప్రాధాన్యం ఇవ్వాలన్న ఆనం రామనారాయణరెడ్డి వారికి కేటాయించిన సమయాల్లో దర్శన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. మహాశివరాత్రి పర్వదినం సమీపిస్తున్న వేళ Srisailam మల్లన్న ఆలయానికి భక్తుల తాకిడి పెరిగింది. మహాశివరాత్రి నేపథ్యంలో ఆదివారం నుంచి శ్రీశైలంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. దీంతో మల్లన్న దర్శనం కోసం సాధారణ భక్తులు, శివస్వాములు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఈ క్రమంలోనే సోమవారం రోజున Srisailam ఆలయంలో శివభక్తులు నిరసనకు దిగారు. స్పర్శ దర్శనానికి ఆలస్యమవుతోందని ఆరోపిస్తూ శివస్వాములు ఆందోళన చేశారు. ఈ క్రమంలోనే కృష్ణదేవరాయ క్యూలైన్లు విరగొట్టి కొంతమంది ముందుకు చొచ్చుకెళ్లారు. Srisailam పుష్కరిణి వైపున ఉన్న గేట్లు ఎక్కి దేవాలయంలోకి వస్తున్నారు. మరోవైపు శివస్వాములను కట్టడి చేయలేక సిబ్బంది ఇబ్బందులు పడ్డారు. మరోవైపు దేవస్థానం ఏర్పాట్లు, దర్శనం విధానాలపై శివస్వాములు మండిపడుతున్నారు. వీఐపీ దర్శనాలకు ఎక్కువ సమయం కేటాయించడంతో క్యూలైన్లలోనే ఆందోళన చేపట్టారు. భక్తులతో క్యూలైన్లు కిక్కిరిసిపోవటంతో ఈవో డౌన్ డౌన్ అంటూ నినదించారు. భక్తుల రద్దీకి అనుగుణంగా చర్యలు తీసుకోలేదని, ఏర్పాట్లు సరిగా చేపట్టలేదని మండిపడ్డారు. స్వామి దర్శనం కోసం గంటల తరబడి క్యూలైన్లలోనే వేచి ఉండాల్సి వస్తోందని, కనీసం మంచినీరు కూడా అందించలేదని కొంతమంది ఆరోపించారు. కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదంటూ క్యూలైన్ల గేట్లు ధ్వంసం చేసి చొచ్చుకెళ్లే ప్రయత్నం చేశారు. మరోవైపు 500 రూపాయల దర్శనం టికెట్ కొన్న భక్తులు కూడా ఆలయ ఏర్పాట్లపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ we want justice అంటూ నినాదాలు చేశారు.